వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని బేతాళ కథలను విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు స్వయంవరం. విక్రమార్కుడు బేతాళుడిని తీసుకుని కాళికాలయం వైపు బయలుదేరాడు. అప్పుడు బేతాళుడు విక్రమార్కుడికి మౌనభంగం కలిగించడానికి, రాజా విక్రమార్క, నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి నేను ఒక కథ చెబుతాను విను అంటూ కథను మొదలుపెట్టాడు. పూర్వం శివపురంలో చంద్రయ్య అనే గ్రామస్తుడు ఉండేవాడు. అతడికి ఒకే ఒక్క కుమార్తె ఉంది. ఆమె పేరు సువర్చల. అపురూపమైన సౌందర్యంతో అప్సరసలు సాటిరానంత సుకుమారి ఆ చిన్నది. సువర్చల యుక్త వయస్కురాలయ్యేసరికి ఆమె రూపలావణ్యం గురించి ఆ ఊరిలోనే కాక చుట్టుపక్కల ఊళ్ళలో కూడా గొప్పగా చెప్పుకునేవారు. ఏ దేవకన్యో శాపవశాత్తు భూమి మీద జన్మించిందని అనుకునేవారు. సువర్చలను పరిణయమాడడానికి ఎంతోమంది యువకులు ఉవ్విళ్ళూరసాగారు. అలాంటి సమయంలో ఒకనాడు చంద్రయ్య ఇంటికి నలుగురు యువకులు వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానించి వివరాలు అడిగాడు చంద్రయ్య. మొదటి యువకుడు ఈ విధంగా చెప్పసాగాడు. అయ్యా, నా పేరు నిగమశర్మ. నేను వేదవేదాంగాలను అవపోసన పట్టాను. ఇప్పటికీ 18 రాజ్యాలలో పండితులను నా తర్కంతో జయించి బిరుదులు బహుమానాలు పొందాను. ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాలలో రాజులు నాకు సమర్పించుకున్న అగ్రహారాలు ఉన్నాయి. అన్నిటికీ మించి మీరు కడజాతి వారని తెలిసినా కానీ నియమనిష్టాగరిష్ఠుడైన నేను మీతో సంబంధం కలుపుకోవడానికి మీ దగ్గరకు వచ్చాను. మీ అమ్మాయికి ఏ లోటు రాకుండా చూసుకుంటానని నేను మీకు వేరే చెప్పనక్కర్లేదనుకుంటాను. అందుకే మీ కుమార్తెను నాకిచ్చి వివాహం జరిపించండి అని అడిగాడు. రెండవ యువకుడు ఈ విధంగా చెప్పాడు. అయ్యా, నా పేరు భూపాలుడు. నేను కత్తి యుద్ధంలో ప్రవీణుడిని. నేను కత్తి చేత పట్టి కథనరంగంలోకి దిగానంటే అరివీర భయంకరులైన వీరులు సైతం నేలకూలవలసిందే. కథనరంగంలో నాకు జాలి, దయ, అనుబంధాల వంటివి పట్టవు. ఈ చుట్టుపక్కల ఉన్న ఏ రాజ్యంలోనైనా నా పేరు చెబితే కత్తి పట్టిన ఎవ్వడికైనా గుండెలు ఆగిపోతాయి. యుద్ధ సమయాలలో రాజులు నా సేవలను వినియోగించుకోవాలని నేను కోరినంత ధనాన్ని ముట్టజెబుతూ ఉంటారు. ఇప్పటికీ నా వయసుకు రెట్టింపు దండయాత్రలలో పాల్గొన్న మృత్యుంజయుడిని నేను. మీ పుత్రికను నాకిచ్చి వివాహం చేస్తే కంటికి రెప్పలా చూసుకుంటాను అని అన్నాడు. మూడవ యువకుడు ఈ విధంగా చెప్పాడు. అయ్యా, నా పేరు వర్షదత్తుడు. నేను వజ్రాల వ్యాపారిని. ఈ చుట్టుపక్కల 16 ఊళ్ళలో నేనే శ్రీమంతుడిని. ఇది కేవలం నా స్వార్జితం. ఇంతకు 1000 రెట్ల సంపద మా తాత ముత్తాతల నుంచి నాకు సంక్రమించి ఉన్నది. ఇంత సంపద కలిగినప్పటికీ విందు విలాసాలకు, దానధర్మాలకు పైసా కూడా వృధా ఖర్చులు చేసే దుర్గుణం నాకు లేదు. నా వంటి ఉత్తముడిని, ఆస్తిపరుడిని అల్లుడిగా పొందే అర్హత చక్రవర్తులకు కూడా అందని దాక్ష వంటిది. అటువంటి నేనే ఏరికోరి మీ అల్లుడిని అయ్యేందుకు వచ్చాను. కనుక మీరు మీ పుత్రికను నాకిచ్చి వివాహం చేయండి అని అన్నాడు. నాలుగవ యువకుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, నా పేరు రాముడు. నేను ఆ ముగ్గురిలా పండితుడినో వీరుడినో శ్రీమంతుడినో కాదు. కనీసం వీరి పక్కన కూర్చునే అర్హత కూడా లేని సామాన్యుడిని. రెక్కాడితే కాని డొక్కాడని పేదవాడిని. నాకున్నంతలో సాటివారికి సహాయపడే గుణమే నన్నింతకాలం ఏ లోటు లేకుండా తోడుందని నమ్ముతాను నేను. మీ పుత్రిక గుణగణాలకు రూపలావణ్యాలకు మహారాజులంతటి వాళ్ళు కూడా మీ అల్లుడు కావడం కోసం తహతహలాడుతున్నారని తెలిసినా సాటి కులస్థుడిని కదా, నా అదృష్టం ఒక్కసారి పరీక్షించుకుందామని వచ్చాను. మీ పుత్రికను నాకిచ్చి వివాహం జరిపిస్తే ధర్మార్థ కామ మోక్షాలలో ఆమెకి అండగా నిలబడతాను అని అన్నాడు. నలుగురు యువకులు చెప్పింది విన్న చంద్రయ్య వారితో ఈ విధంగా చెప్పాడు. అయ్యలారా, మీరు మీ గురించి కుండబద్దలు కొట్టినట్లుగా నిజాలను నిర్భయంగా చెప్పారు. అందుకు సంతోషం. మీలో నా పుత్రికకు భర్తగా ఎంచదగ్గ ఉత్తముడు ఎవరన్నది ఇప్పుడే చెప్పడం సాధ్యం కాదు. మీరు చెప్పిన వివరాలు యథాతథంగా నా పుత్రికకు చెబుతాను. ఆమె ఎవరిని ఎంచుకుంటే వారికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను. ఏ విషయం రేపు నేను మీకు చెబుతాను. అంతవరకు నాకు గడువిప్పించండి అన్నాడు చంద్రయ్య. రాజా, కథ విన్నావు గదా. సువర్చల ఈ నలుగురిలో ఎవరిని భర్తగా ఎంచుకోవడం ఉత్తమమో చెప్పు అని ధర్మ సందేహం వెలుబుచ్చాడు బేతాళుడు. అప్పుడు విక్రమార్క మహారాజు, బేతాళ, ఈ కథలో మొదటి యువకుడు అయిన నిగమశర్మ సర్వశాస్త్రాలు తెలిసినవాడైన అహంకారి. తనని పెండ్లాడడం సువర్చల అదృష్టమని అతని మాటల్లోనే చెప్పకనే చెప్పాడు. రెండవ యువకుడైన భూపాలుడు వీరుడు, సాహసవంతుడే కాని క్రూరత్వం మెండుగా కలవాడు. కత్తి యుద్ధంలో తనని జయించేవారే లేరని విర్రవీగుతున్న మూర్ఖుడు. తాడిని తన్నేవాడుంటే తలను తన్నేవాడు ఉంటాడు. ఇక మూడవ వాడైనటువంటి వరదత్తుడు పరమ పిసినిగొట్టు. అంత శ్రీమంతుడు అయి ఉండి కూడా ఆ సంపదతో ఇటు ఐహిక సుఖాలు అనుభవించక అటు దానధర్మాలు చేయక సిరిని బంధించి ఆనందిస్తున్న పిచ్చివాడు. కనుక ఈ ముగ్గురిలో ఎవ్వరూ సువర్చలకు భర్తగా ఎంచదగినవారు కాదు. నాలుగవ వాడైన రాముడినే ఆమె భర్తగా ఎంచుకోవడం ఉత్తమం అంటూ సమాధానమిచ్చాడు. విక్రమార్క మహారాజుకు మౌనభంగం కలగడంతో బేతాళుడు తన స్థావరమైన మర్రి చెట్టు కొమ్మను చేరుకున్నాడు. తరువాత మనం వినబోయే కథ పేరు బ్రహ్మహత్యా పాతకం. బేతాళుణ్ణి తీసుకుని విక్రమార్క మహారాజు బయలుదేరగా బేతాళుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. రాజా, పూర్వము కావేరీ నదీ తీరంలో వేదనారాయణుడు అనే బ్రాహ్మణుడు భార్యాసమేతుడై జీవిస్తూ ఉండేవాడు. అతనిది ఒక రకంగా ఆశ్రమ జీవితం.
మరొక రకంగా ప్రశాంతమైన గృహస్థ జీవితం. ఈ రెండూ కలుగుతాయనే అతడు ఆ నదీ తీరంలో గృహాన్ని నిర్మించుకుని జీవిస్తున్నాడు. వేదనారాయణుడి భార్య సుకృత రూపవతి, గుణవతి, భర్తకు తగ్గ ఇల్లాలు. వారిరువురు ఆ ఏకాంత ప్రదేశంలో ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. ఒక పున్నమి నాటి రాత్రి ఆ దంపతులిద్దరూ ఆరుబయట నిద్రిస్తూ ఉండగా నిరంశుడు అనే గంధర్వుడు ఆకాశంలో విహరిస్తూ సుకృత రూపలావణ్యాలను చూసి విపరీతమైన మోహానికి లోనయ్యాడు. ఎంత నిలువరింప ప్రయత్నం చేసినా అతడి మనసులో నుంచి మోహం తొలగిపోలేదు. దానితో అతడు తనకున్న మంత్రశక్తితో నిద్రిస్తున్న సుకృతకు మెలకువ రాకుండా చేసి తన వెంట తీసుకుపోయాడు. ఉదయాన్నే నిద్రలేచిన వేదనారాయణుడు భార్య కనిపించకపోవడంతో నదీ తీరాలలోనూ చుట్టుపక్కల ప్రదేశాల్లోనూ వెతికాడు. ఎక్కడా ఆమె జాడ కానరాకపోవడంతో పిచ్చివాడిలా రోదిస్తూ దాపులనున్న అడవిలోకి వెతుకుతూ వెళ్ళాడు. అడవిలో ఓ బండరాయి మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఓ మునిని చూడగానే గొల్లున ఏడుస్తూ ఆయనని కళ్ళు తెరవమని ప్రార్థించాడు. కళ్ళు తెరచిన మునికి తన భార్య కనిపించటం లేదని విషయం చెప్పి ఆమె జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ప్రార్థించాడు. వేదనారాయణుడి పరిస్థితి చూసి జాలిపడిన ఆ ముని తన దివ్య దృష్టితో జరిగిన కథ మొత్తం తెలుసుకుని, నీ భార్యను నిరంశుడు అనే గంధర్వుడు ఎత్తుకుపోయి గంధర్వలోకంలో బంధించాడు అంటూ చెప్పాడు. మహాత్మా, నా భార్యను దక్కించుకునే మార్గం చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ విలపించాడు వేదనారాయణుడు. అందుకు ఆ ముని, నారాయణ, నిరంశు అంటే చంద్రకిరణం. ఈ కృష్ణపక్షంలో అతని మంత్రశక్తి దినదిన ప్రవర్ధమానం అవుతుంది. అందుకనే శుక్లపక్షపు అమావాస్య వరకు అతడిని ఏమీ చేయలేం. ఎటూ గడువు ఉంది కనుక నువ్వు ఇక్కడే ఉండు, అతన్ని జయించే మంత్రం నీకు నేర్పుతాను అంటూ వేదనారాయణుణ్ణి ఊరడించాడు ఆ ముని. ధన్యుడిని మహాత్మా అంటూ ఆనాటి నుంచి ఆ ముని దగ్గర శుశ్రూషలు చేసుకుంటూ ఆ మంత్రాన్ని అభ్యసించసాగాడు వేదనారాయణుడు. భూలోకంలో జరిగిన ఈ తంతును గంధర్వలోకంలోనున్న నిరంశుడు తన మంత్రశక్తితో వీక్షించి, అమ్మో, ఆ ముని ఈ మంత్రం వేదనారాయణుడికి నేర్పిస్తే అతను నన్ను జయించడం తథ్యం. ఈ ఆపద నుండి నేను తప్పించుకోవాలంటే అతడికి మరణమే సరి అయిన మార్గం. అప్పుడు భర్త పోయిన సుకృత తేలికగా నాకు లొంగిపోయి జీవితాంతం నాకు చెంది ఉంటుంది అని దుర్మార్గపు తలంపు చేసి ఒకనాడు కరినాగు రూపం ధరించి ఆ ఆశ్రమ ప్రాంతంలో పొంచి ఉండి వేదనారాయణుడిని కాటువేసే అతని కోసం ఎదురు చూడసాగాడు. ఆశ్రమ బాధ్యతలు పూర్తి చేసుకున్న వేదనారాయణుడు పాలగ్లాసుతో వచ్చి ఆశ్రమానికి కొద్ది దూరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని తాగబోతూ భార్య గుర్తుకు వచ్చి ఆ గ్లాసును అలాగే పట్టుకుని ఆలోచనలోకి జారిపోయాడు. అదే అదనుగా భావించి అతనిని కాటు వేయడానికి చరచరా కదిలాడు నిరంశుడు. అదే సమయంలో ఆకాశంలో చక్కర్లు కొడుతున్న ఓ రాకాసి గ్రద్ద రివ్వున వచ్చి పాము రూపంలో ఉన్న నిరంశుడిని తన్నుకుపోయి వేదనారాయణుడు కూర్చున్న మర్రి చెట్టు మీద పెట్టుకుని పొడుచుకు తినసాగింది. ఆ బాధకు పాము విషాన్ని నురగ రూపంలో కక్కింది. అది సూటుగా జారి వేదనారాయణుడు పట్టుకున్న పాల గ్లాసులో పడి కలిసిపోయింది. ఆ విషయం గమనించని అతడు ఆ పాలు తాగి మరణం పాలయ్యాడు. రాజా విక్రమార్క, ఈ కథను శ్రద్ధగా విన్నావు కదా, ఇప్పుడు చెప్పు. వేదనారాయణుడు బ్రాహ్మణుడు. అతనిని చంపితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. కనుక వేదనారాయణుని చంపిన బ్రహ్మహత్యా పాతకం గ్రద్దకు చుట్టుకుందా, పాముకు చుట్టుకుందా అని అడిగాడు. అప్పుడు విక్రమార్క మహారాజు, బేతాళ, ఈ కథలో వేదనారాయణుని చంపిన బ్రహ్మహత్యా పాతకం ముమ్మాటికి పాము రూపంలో ఉన్న నిరంశుడికే చుట్టుకుంటుంది. ఎందుచేతనంటే వేదనారాయణుడి భార్య సుకృతను నిరంశుడు అపహరించుకుపోవడమే ఈ బ్రహ్మహత్యా పాతకానికి మూల కారణం. గద్ద ఈ సృష్టిలో సహజసిద్ధంగా పుట్టిన జీవి. అది తన జాతి నైజం రీత్యా పాము కనబడగానే దాడి చేసింది. తనకు ఆహారం దొరికిందనే కానీ వేదనారాయణుడి కథ గురించి దానికేమీ తెలియదు. ఇకపోతే అతడు కూర్చున్న చెట్టు మీద పామును చంపుకు తినే ప్రయత్నం చేయటం కాకతాళీయమే కానీ దానికే దురుద్దేశమూ లేదు. ఆ గ్రద్ద పామును చంపకుండా ఉన్నా ఆ పాము రూపంలో ఉన్న నిరంశుడు అప్పుడు కాకపోయినా మరెప్పుడైనా వేదనారాయణుని కాటువేసి చంపేవాడే కదా అంటూ సమాధానం చెప్పాడు విక్రమార్క మహారాజు. విక్రమార్కుడికి మౌనభంగం కలగడంతో బేతాళుడు అదృశ్యమైపోయి తన నివాసమైన చెట్టును చేరుకున్నాడు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.